Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు మీకు ఈజీ రెసిపీ చూపిస్తున్నానండి. అది కూడా హెల్త్కి ఎన్నో ఉపయోగాలు ఉండే కర్రీని చూపిస్తున్నాను. అలసంద కాయలతో కర్రీ చేశానండి ఈరోజు. ఇదైతే జొన్న రొట్టెలో కానీ రోటీలో కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుందండి. అలాగే దీనివల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవేంటో మనం మాట్లాడుకుందాము ముందు ముందు వీడియోలో. అలాగే ఈ రెసిపీ వచ్చేసి మనం జస్ట్ పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తానండి. నేను అలసందలు తీసుకొచ్చి శుభ్రం క్లీన్ చేసేసి ఇలాగా మనం ఒలిచి పెట్టేసుకోవాలండి. దాంట్లో గింజలు చూసారా ఎంత బాగున్నాయో. ఇలాగా మనం కడాయి పెట్టేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇందులో ఫస్ట్గా మనం వెల్లుల్లి ఫ్రై చేసుకుందాము. వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి ఇలా వేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు పొట్టు తీసైనా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. చిన్న ఆనియన్స్ అయితే ఒక టూ ఆనియన్స్ వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసేసుకొని దూరగా ఫ్రై చేసుకోండి. ఇది చక్కగా స్లో ఫ్లేమ్ పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీకు వెల్లుల్లి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి వేసిన పేస్ట్ అనమాట. ఇది ఫ్రెష్ ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే కర్రీస్ అనేది బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడైనా మనం కర్రీస్లో ఫ్రెష్ అల్లం పేస్ట్ వాడుకుంటే బాగుంటాయండి. ఆ తర్వాత ఇలా ఫ్రై అయిపోతుంది. ఆయిల్లో అనేది అల్లం చక్కగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం అలసందల్ని ఇందులో వేసేసుకుందామండి. దీని గింజలతో కూడా మనకి డైట్లో చక్కగా ఉపయోగపడతాయండి. ఇదొకటి రాజ్మా ఒకటి చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట మనకి. డైట్ చేసే వాళ్ళకైతే సూపర్ అండి, సూపర్గా ఉంటుంది ఇది. రెసిపీ అయితే ఉట్టిగా తినేయొచ్చు అనమాట. కొంచెం మీరు ఆయిల్ తగ్గించి వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసేసుకొని ఇలాగా ఉట్టిగా కూడా తినేయొచ్చు అనమాట. లేదంటే గింజల్ని ఉడకపెట్టేసుకొని కొంచెం తాలింపు వేసుకొని అలా కూడా తినొచ్చు అనమాట. డైట్ చేసే వాళ్ళకైతే మంచి హెల్దీ రెసిపీ అనమాట ఇది. అలాగే మనకు కూడా ఎప్పుడు కూడా వెజిటేబుల్స్లో మనకి చాలా మినరల్స్ విటమిన్స్ ఉంటాయండి. అందులో ఇది ఇందులో మాత్రం మనకి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది జీర్ణశక్తికి మనకి అలాగే మలబద్ధకానికి ఉపయోగపడుతుందండి ఇది. ఇదిగోండి ఇలాగ తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను నేను. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి మనం మూత పెట్టేసుకుందాము. కొంచెం మనకి సాల్ట్ అనేది ముక్కకు పడుతుందండి, తొందరగా మగ్గుతుంది కూడా. ఇలాగ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు కారం వేసుకుందామండి.
కారం వేసాక ఫైవ్ మినిట్స్ మనం కర్రీని వదిలేయాలండి. అప్పుడు కారం ఏంటంటే చక్కగా వేగుతుందన్నమాట, మనకి పచ్చితనం అనేది ఉండదు. కారం వేయగానే కలపకూడదు. నేను ఎప్పుడైనా సరే అలానే చేస్తాను. ఇలా కారం వేసేసి ఒక ఐదు నిమిషాలు నేను మూత పెట్టేస్తాను. కారం అనేది మనకి పచ్చితనం లేకుండా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకున్నాము. కారం కూడా మనకు కొంచెం వేగిందనమాట. ఇప్పుడు కలిపేసుకుందాము. అలాగే మనకి అలసందలతో మనకి ఏంటంటే ఒంట్లో ఉన్న నీరు తగ్గుతుంది. అలాగే మనకి వెయిట్ తగ్గడానికి చాలా ఉపయోగపడుతుందండి ఈ కర్రీ. సింపుల్ అంటే సింపుల్ అండి, జస్ట్ మనం ఒక పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టమాటా వేసుకోండి. టమాటోస్ ఒక టూ వేసుకుంటున్నాను. మీరు పెద్దవైతే ఒక రెండు వేసుకోండి, చిన్నవైతే ఒక మూడు వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే కూడా మళ్ళీ టేస్ట్ ఉండదన్నమాట. తక్కువగా వేసుకోండి టమాటోస్ అనేది. ఇప్పుడు ఇలాగా మనం మూత పెట్టేసి మగ్గిచ్చేసాం టమాటా కూడా. ఇప్పుడు ఇలా కలిపేసుకోండి. కలిపేసుకుంటే మనకి ఇంకొక ఫైవ్ మినిట్స్లో మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది లోకల్ టమాటా అండి. లోకల్ టమాటా అయితే తొందరగా ఉడుకుతుందన్నమాట. టమాటాస్ కూడా తీసుకునేటప్పుడు ఒకసారి చూసి తీసుకోండి. మనము ఇలా పెద్దగా ఉంటాయి కదా, అలాంటి టమాటా కొంచెం హైబ్రిడ్ టమాటా అయితే తొందరగా ఉడకదు. లోకల్ టమాటా అయితే నీరు ఎక్కువగా ఉంటుంది, తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనకి టమాటా కూడా కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒక అర స్పూను, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసేసుకొని పైనుంచి ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకోండి. అంతే అండి, మనకు అద్భుతంగా రెడీ అయిపోతుంది అలసందల కర్రీ అనేది. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, సూపర్గా చేసుకుంటారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. తప్పకుండా మీకు అద్భుతమైన టేస్ట్తో కర్రీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, నేను ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు నేను ఒక వేరే గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇదైతే నేను పిల్లలకి చపాతీలో వేసి ఇచ్చానండి. చాలా చాలా బాగుంటుంది. చపాతీలో తినొచ్చు, జొన్న రొట్టెలో తినొచ్చు, గట్కలో తినొచ్చు, రాగి ముద్దలో తినొచ్చు, ఇలాగ ఎందులోనైనా తినొచ్చండి. చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.